నమస్తే, welcome to Chandra news. Talla Rampur గ్రామ అభివృద్ధి కమిటీపై చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ కు కమిషనర్ ఆఫ్ పోలీస్ సిపి గారికి వినతి పత్రం ఇచ్చారు తాళ్ల రాంపూర్ గౌడ సంఘం నాయకులు. గత ఆరు నెలలుగా ఎరగిట్ల మండలం తాళ్ల రాంపూర్ గ్రామంలో గ్రామ అభివృద్ధి కమిటీ నాయకులు గౌడ కులస్తులను అనేక రకాలుగా ఇబ్బందుల పాలు చేస్తున్నారు. గ్రామస్తులు ఎవరూ కళ్లు తాగవద్దని హుకుం జారీ చేశారు. కళ్లు తాగితే జరిమానాలు వేస్తున్నారని గౌడ సంఘం నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. శ్రీరామనవమి రోజున గుడిలోకి వెళ్లిన గౌడ మహిళలను ఆలయం నుంచి బయటకు పంపించడం జరిగిందని అన్నారు. దీంతో గౌడ మహిళలు ఎంతో మనోవేదనకు గురయ్యారని గౌడ నాయకులు వాపోయారు. గ్రామాభివృద్ధి కమిటీ నాయకులు ఆర్మూర్ ప్రాంతంలో రాజ్యాంగేతర శక్తులుగా మారుతున్నారని తెలిపారు. గ్రామాభివృద్ధి కమిటీల నియంతృత్వ ధోరణి మూలంగా అనేక మంది ఇబ్బందుల పాలవుతున్నారని గ్రామ అభివృద్ధి కమిటీలపై చర్యలు తీసుకోవాలని గౌడ సంఘం నాయకులు కలెక్టర్ గారిని, సిపి గారిని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న గౌడ సంఘం నాయకులు, గీతా కార్మిక సంఘం నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
ఈ గీతా కార్మికులపై విధించిన ఆంక్షల్ని ఎత్తివేయాలని చెప్పేసి ముక్త కంఠంతో మేము ఒప్పు చేస్తా ఉన్నాం. అయ్యా తస్మత్ జాగ్రత్త, ఆ కాంగ్రెస్ అయినా టీడీపీ అయినా అది బిఆర్ఎస్ బీఆర్ఎస్ అయినా వీడీసీల్ని ప్రోత్సహించరాదని మేము గుర్తు చేస్తూ, అయ్యా మాకు జరిగే అన్యాయాన్ని చూస్తూ ఊరుకోము, అందరినీ కలిపి మీ పైన పోరాడతాం చెప్పేసి.
వాళ్ళు మాట్లాడుకుంటారు కదా, మేము ఎప్పుడు రాములవారి జాతర అయిందంటే మొన్న కూడా కుంకుమార్చనకి ఎప్పుడు వెళ్ళినట్లు వెళ్ళినాము. వెళ్తే వెళ్ళినాము. అప్పుడు వెళ్తే మాకు అక్కడికి వెళ్ళిన తర్వాత వంద మందిలో ఒక పది మందిని మీరు ఇక్కడ ఉండొద్దని చెప్పి పంతులతోని గ్రామ కమిటీ వాళ్ళు తెప్పించిన తర్వాత తెప్పిస్తే ఎందుకు వెళ్ళి ఎందుకు వెళ్ళ ఎందుకు వెళ్ళాలి అని అంటే, లేదు ఇక్కడ గ్రామ కమిటీ వాళ్ళు వెళ్ళమంటారు మిమ్మల్ని అని పంతులు గారు చెప్తే మేము వెళ్ళేసి వచ్చినాము. వెళ్ళేసి వచ్చిన తర్వాత మా గీతా కార్మికులకు తెలియజేసినాము. తెలియజేసినాక పోలీస్ స్టేషన్కి వెళ్ళినాము. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి వచ్చినాము ఎస్ఐ గారికి. మరి మాకు ఇప్పుడు న్యాయం కావాలి, ఎందుకంటే ఇది ఎవరికి కూడా గీతా కార్మికులకు ఇలా జరగకూడదు. ఎందుకంటే ఇది గుడి రాములవారి అన్నప్పుడు ఏ గుడి అయినా అందరికీ సమానము. విలేజ్లల్లో ఎక్కడైనా మేము ఎవరిని ఏమి తప్పు పడతలేము. మాకు ఒక న్యాయం కావాలి, దీన్ని మాకు పరిష్కారం చేయాలని మేము జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాము, ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాము.